అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా నేను వెల్దుర్తి మండలానికి పోయి రావడం జరిగింది. వెల్దుర్తి మండలంలో మేము వెల్దుర్తి గ్రామంలో పోయిన తర్వాత కొన్ని కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టారు. కమర్షియల్ కాంప్లెక్స్ కాడికి పోయి, ఏమయ్యా మీరు పర్మిషన్ తీసుకున్నారంటే, తీసుకున్నాం సార్ అంటే, ఏం పర్మిషన్ ఇచ్చినారంటే పంచాయతీ అప్పులు వాళ్ళు ఇచ్చినారు. దేనికి ఇచ్చినారంటే ఇంటికి ఇచ్చినారు. అయ్యా ఇంటికి కమర్షియల్ కాంప్లెక్స్కు వాళ్ళు ఇంటికి ఇవ్వచ్చు, కానీ పంచాయతీ వాళ్ళు కమర్షియల్గా ఇచ్చేదానికి అధికారం లేదు. మీరు ఒకవేళ కమర్షియల్గా ఇల్లు కట్టుకోవాలనుకుంటే, మీరు ఏదైనా చేయాలనుకుంటే కూడా అప్రూవల్ తీసుకొని దానికి సంబంధించినటువంటి రుసుము చెల్లించి, ఆ ట్యాక్సులు చెల్లించి పర్మిషన్ తీసుకొని మేము ఇస్తామని చెప్పడం జరిగింది. చాలామంది పొరపాటు పడుతున్నారు. కమ ఏదైతే పంచాయతీ అప్పులు ఇస్తే నాకు అయిపోయింది, నేను కట్టుకోవచ్చు అని చాలామంది పొరపాటు పడినారు. తెలియక చేసిందో మరి తెలియక చేసిందో నాకు తెలియదు, కానీ పొరపాటు జరిగింది. ఆ పొరపాటు సరిదిద్దుదానికి మీరు ఇమ్మీడియట్గా తప్పకుండా రేపు మీకు ఖచ్చితంగా రెండు నాలుగైదు రోజుల్లో కూడా ఆఫీస్కి వచ్చి మీ దాన్ని ఏదైతే కమర్షియల్ కాంప్లెక్స్ కట్టారో ఆ కమర్షియల్ కాంప్లెక్స్ను రెగ్యులరైజ్ చేసుకునే దానికి మీ ఇంజనీర్తో ప్లాన్ చేయించుకొని కొలతలు వేయించుకొని ఇమ్మీడియట్గా కూడా ఆఫీస్కి వచ్చి మీరు అప్ అప్రూవల్ పెట్టి మీరు రెగ్యులరైజ్ చేసుకోవచ్చు అని నేను విజ్ఞప్తి చేస్తున్నా. మీరు అట్లా చేసుకోకుండా తాత్సారం చేస్తుంటే మాత్రం మీ బిల్డింగ్లు కొలా పడగొట్టాల్సి వస్తుంది, డెమాలిష్ చేయాల్సి వస్తుంది. ఆ పని తెచ్చుకోవద్దండి. ఎవరికైనా సరే ప్రభుత్వం ఇవ్వాలా, ప్రతి ఒక్కరికి మో మేలు చేయాలి, మీరు బాగుండాలా, ప్రభుత్వం రావాల్సిన రుసుము మీరు చెల్లించాలా, ప్రభుత్వానికి మాత్రం కావాల్సిన డబ్బులు ఎగగొట్టకూడదు. మీరు ఖచ్చితంగా కాంప్లెక్స్లు కట్టుకుంటున్నారు, బాడీలు తింటున్నారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు, కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రభుత్వానికి రావాల్సిన రుసుము చెల్లించండి తొందరలో. చాలామంది పంచాయతీ అప్పులు అయిపోతానే పంచాయతీదే గ్యారంటీ, పంచాయతీదే శాశ్వతం అనుకుంటున్నారు. పంచాయతీ వాడు కేవలం ఇంటికి మాత్రమే పర్మిషన్ ఇచ్చేదానికి అధికారం ఉంది, కమర్షియల్ కాంప్లెక్స్ ఇచ్చేదానికి అధికారం లేదు. కాబట్టి వెంటనే దయచేసి కూడా ఆఫీస్కి వచ్చి మీరు బీపీఎస్ కింద రెగ్యులేషన్ చేసుకొని చలానాలు కట్టి ఖచ్చితంగా మీరు ప్రభుత్వం రావాల్సిన సొమ్ము చెల్లించవలసిన కోరుకుంటూ ఖచ్చితంగా తొందరగా వచ్చి మీరు రెగ్యులేషన్ చేసుకోవడానికి విజ్ఞప్తి చేస్తున్నారు.